యాజ్ ఏ బీ కీపర్గా నేను యూత్ని అయితే సజెస్ట్ చేసేది ఏంటంటే, ఇవాళ ఏదో సాఫ్ట్వేరు అవి ఇవి ఈ చదువు ఉంటేనే ఇన్కమ్ అని అనుకోవడం తప్పు. చాలా సోర్సెస్ ఉన్నాయండి మనము బిజినెస్ చేయాలంటే. దానిలో బెస్ట్ ఏంటంటే బెస్ట్ ప్రోడక్ట్ honey. honey అనేది నేనైతే పర్సనల్గా ఎందుకు ఎంచుకున్నానంటే దీనికి ఎక్స్పైరీ డేట్ లేదు, ప్రకృతి అందించే వరం అనేసి నేను దీన్ని ఎంచుకున్నాను. కాకపోతే ఇది migrated business, one time investment. Migrated బాగా చేసుకున్నారంటే మైగ్రేషన్ మాత్రము honey న్యాచురల్గా honey బీ తీసుకొచ్చేస్తుంది. ఇక్కడ మనం కష్టపడేదంటూ లేదు. మనం కష్టపడాల్సింది ఎక్కడ అంటే మైగ్రేషన్. దానికి న్యాచురల్ ఫార్మింగ్ ఎక్కడుంది, ఫ్లోరా దానికి కరెక్ట్ సోర్స్ కానీ మనం ఇస్తే ప్యూర్ honey ని మనం ప్రొడ్యూస్ చేయొచ్చు. ఇలా ఫస్ట్ నేను బిజినెస్లోకి ఎంటర్ అయింది కూడా honey అయ్యాను. దీంట్లో క్వాలిటీ నేను బాగా మెయింటైన్ చేయటం వల్ల వేరే వేరే ప్రోడక్ట్స్లోకి ఇప్పుడు శుద్ధధార ఎక్స్పోర్ట్లోకి కూడా వెళ్ళిపోయిందనమాట. అలా 100% మీకు ఛాన్స్ ఉంటుంది. క్వాలిటీ అనేది నేను ఇంతకుముందు కూడా అదే చెప్పాను, క్వాలిటీని నమ్ముకుంటే 100% బిజినెస్లో సక్సెస్ అవుతారు. ఆ క్వాలిటీని మనం దుబాయ్, మలేషియా, సింగపూర్కి చేస్తున్నాం ప్రజెంట్.
export అంటే వేరే కంట్రీస్ అవుట్ ఎట్లా ఉంటుంది మార్కెట్? బాగానే ఉంది ఇక్కడ.
బాగుంటుందండి. అక్కడ బయ్యర్స్ మన ఇండియన్ ఫుడ్ని బాగా ఇష్టపడతారు. అంటే మన ఇండియన్ వాళ్ళు కరెక్ట్గా చేయగలుగుతారు. అక్కడికి వెళ్ళేదంతా గ్రేడింగ్ ఫుడ్డే వెళ్తుంది కదా. సో మన ఇండియన్ కి బాగా ఉంది. ప్రజెంట్ అన్ని కంట్రీస్తో పోల్చుకుంటే ఎక్స్పోర్ట్లో మనము 2% ఉన్నాం అన్నమాట. అంటే 98% సోర్స్ ఉంది. బిజినెస్ పీపుల్ ఒక బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు మన కంట్రీకి. సో ఈ క్వాలిటీ మెయింటైన్ చేసుకొని ఇలా చేసుకుంటా అంటే మీరు చేసే ప్రోడక్ట్ అది ఏది అని కాదు, ఒక honey అనే కాదు, ఏదైనా సరే క్వాలిటీని మెయింటైన్ చేసుకుంటూ వచ్చేసారంటే మాత్రం సక్సెస్ కంపల్సరీ వస్తుంది. అలాగే లోన్స్ ఇప్పుడు మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా, దీంట్లో అంతా పిఎంఈజీ లోన్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి honey బిజినెస్కి. మెయిన్ అదే అండి, ఓపికగా చేసుకోవాలి బిజినెస్ని. లాస్కి ప్రిపేర్ అవ్వాలి, ప్రాఫిట్కి ప్రిపేర్ అవ్వాలి. కొంతమంది ఏంటంటే యూట్యూబ్లో అవి ఇవి చూసేసి నేను బిజినెస్ చేస్తాను అనేసి వచ్చేస్తారు. దాని తర్వాత అంత పేషెన్స్ ఉండరు. అంటే పెట్టిన ప్రతి దగ్గర ప్రాఫిట్ రావాలంటే కుదరదు, అది ఇంపాసిబుల్.
ఓపిక బాగా చాలా.
మీరు ప్రాఫిట్ని ఎలా ఎంజాయ్ చేస్తారో లాస్ని కూడా ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే దాని నుంచి మీరు నేర్చుకునే సబ్జెక్ట్ ఎక్కువ ఉంటుంది. సో దాన్ని కూడా ఎంజాయ్ చేసుకుంటూ ఇప్పుడు ఏదైనా ఇంట్లో ఒక ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా సాల్వ్ చేసుకుంటామో ఆ మాదిరి బిజినెస్ని కూడా రెక్టిఫై చేసుకుంటూ వస్తుంటే సక్సెస్ కంపల్సరీ వస్తుంది. తెలుగు స్టేట్స్లో ఇప్పటికైతే మాత్రము చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారండి. అంటే నేను ఎంటర్ అయినప్పటికీ ఇప్పటికీ బీ కీపింగ్ నేర్పించే వాళ్ళు కూడా ట్రైనర్స్ ఎక్కువ మంది వచ్చారు. అలాగే లోన్స్ కానీ ఇవంతా కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు తెలంగాణలో ఇంతవరకు లేదు, ఎక్కువ నార్త్ సైడ్ ఉండేది honey కి బాగా డిమాండ్. ఇప్పుడు కొంతమంది కష్టపడుతున్నారు ఇక్కడికి తీసుకొని రావాలని. ఇప్పుడు ఇది పెట్టింది కూడా అందుకే, ఈ మీటింగ్ కూడా దాని గురించి. ఇలా అంతా మార్కెట్ 100% బాగుంటుందండి.
ఇక్కడ కూడా బాగానే ఉంటుంది మార్కెట్, బాగానే ఉంటుంది. ఈ మధ్య పెరుగుతుంది.
అంటే ఒకప్పుడు ఏంటంటే honey చాలా తక్కువ దొరికేది. ఊర్లలో నుంచి చెంచులు తెలుసు కదండి, అలా పిండి తీసుకొచ్చేవాళ్ళు అనమాట.
రేర్ కదా.
అలా కొద్దిగా ఉన్నింది కాబట్టి దాన్ని మెడిసిన్ లాగా ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఇంత అవేర్నెస్ ఉంది, ఇంత కమర్షియల్గా మనం చేసుకుంటున్నాం కాబట్టి మీరు ఎక్కువ తీసుకుంటే ఏదో ప్రాబ్లం వచ్చినప్పుడు మనము బూస్టప్ లాగా తీసుకుంటే ఏం వర్క్ అవ్వదు. ఇది ప్రకృతి ఇచ్చిన వరప్రసాదం కాబట్టి దీన్ని కొద్ది కొద్దిగా ఇప్పటి నుంచి తీసుకుంటూ వస్తే హెల్త్ వైజ్ కూడా ఇప్పుడు కరోనా లాంటి వైరస్లు ఇంకా ఫ్యూచర్లో కూడా ఏవైనా వస్తాయి, వాటినంతా తట్టుకోవాలంటే ఇలాంటివి compulsory intake. By products venom ఉంది, దీని విషం ఉందన్నమాట. ఇది పెరాలసిస్ వాళ్ళకి, కొన్ని మెడిసిన్ హార్ట్ అటాక్ వాళ్ళకి యూస్ చేస్తారనమాట దీని విషము. ఇలా బీ కీపర్స్కి ఆల్మోస్ట్ హార్ట్ అటాక్స్ కానీ పెరాలసిస్ కానీ రాదు, ఎందుకంటే వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు అవి కుడుతూ ఉంటాయి కదా. దాని తర్వాత ప్రెపోలిన్ అనేసి ఉంటుంది, దాంతో టూత్ పేస్ట్లు ఇవన్నీ చేస్తారు. తర్వాత ఈగలు బయట వెళ్ళినప్పుడు పూల మీద వాలుతుంది కదా, పుప్పొడి మొత్తము ఇలా అంటుకొని వస్తుంది అనమాట. దాన్ని ఒక కలెక్టర్తో కలెక్ట్ చేస్తాము. అది హై ప్రోటీన్ అనమాట. అంటే ఇట్లా మెడిసినల్గా కొంతమంది ఆపరేషన్ అయిన వాళ్ళు, ఇట్లా బాలింతలు, జిమ్కి వెళ్ళే వాళ్ళు, వాళ్ళందరూ బై ప్రోడక్ట్గా దీన్ని తీసుకుంటున్నారు. దీంతో సోప్స్, వ్యాక్స్ కూడా దీంట్లో అసలు ఇది ఆవును మళ్ళీ మనం ఎలా చెప్పుకుంటామో ఏది వేస్ట్ కాదు అని, సేమ్ honey కూడా అంతే అండి. honey బీ కూడా వ్యాక్స్ వేస్ట్ అవ్వదు, ప్రొపోలిన్ వేస్ట్ అవ్వదు, honey వేస్ట్ అవ్వదు. ప్రతి దాంతో మనకి ఇన్కమ్ ఉంటుంది. అంటే ఓన్లీ honey మీదే కాకుండా బై ప్రోడక్ట్స్ మీద కూడా బాగా నాలెడ్జ్ పెట్టుకొని దాని మీద ఇంట్రెస్ట్గా వెళ్తే సేల్స్ అది కూడా బాగుంటుంది.